మనం బ్యాటర్ని కలిపేసుకున్న తర్వాత ఇలా పకోడీలాగా వేసేసుకోవటం. ఎంత ఈజీగా తెలుసా, ఎవరైనా వేసుకోవచ్చు. నేను చేసే పకోడీలు బాగుంటాయి అంటారు మా ఫ్రెండ్స్ అందరూ, అందుకని ఈరోజు మీకు చేసి చూపిస్తాను. ఇంకో పిండి కలిపేసుకున్నాను. పిండిలో వరి శనగపిండి, ఒక 2 స్పూన్లు వరిపిండి, ఆనియన్స్, బటర్, నెయ్యి, కాసిన ఆయిల్ వేసేసి అల్లం, పచ్చిమిరకాయ పేస్టు, జీలకర్ర వేసేసుకుని పిండి ఇలా బ్యాటర్లా కలిపేసుకున్నాను. ఇలా ఇంత మరీ లూజుకి కాకుండా గట్టికి కాకుండా మనం కరెక్ట్గా సైజు కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ వేసేసుకోవటం. ఇదిగోండి ఆయిల్ వేసేసా. ఆల్రెడీ మన గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఏం చేసుకుని సర్వింగ్ చేసేసుకోవటం. ఓకేనా? ఓకే, మరి చూడండి ఎలా చేస్తున్నాను. ఆయిల్ అంతా తీసేసుకుని మనం సర్వింగ్ బౌల్ వేసుకు సర్వ్ చేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి ఇలా సర్వ్ చేసేసుకుంటే అయిపోతుంది. మనం వెంబటికి వేయకుండా కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేస్తే గోల్డెన్ కలర్ వస్తాయి. ఓకేనా? ఇలా మీరు కూడా నేను చేసినట్టు చేసుకోండి. ఓకేనా? మనం తీయంగానే వేసేసామనుకోండి అంత కలర్గా రావన్నమాట. ఆయిల్ కొంచెం మనము ఒక తీయంగానే ఒక వాయి తీసేయంగానే ఇంకో వాయికి మనకి కొంచెం ఆయిల్ వేడవనిచ్చి వేసుకున్నాం అనుకోండి, పకోడీ నీట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటాయి. ఓకేనా?